సో హియర్ ఆర్ సమ్ ఆఫ్ ద షవర్ క్యూబికల్ సొల్యూషన్స్ దాట్ వీ హ్యావ్ ఓకే సో వన్ ఇస్ ద స్లైడ్ అండ్ ఫోల్డ్ ఇఫ్ యూ హ్యావ్ వెరీ లెస్ స్పేస్ అండ్ యూజర్స్ వాంట్ టు స్లైడ్ అండ్ ఫోల్డ్ దిస్ ఇస్ ద సొల్యూషన్ ఫర్ దాట్ ఓకే సో షవర్ రూమ్ అనమాట ఎస్ సో ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంటే మనం ఆ షవర్ రూమ్లో హాయిగా ప్రశాంతంగా ఎంత టైం అనేది స్పెండ్ చేయొచ్చు అండ్ ఇదొక టోల్ so this is the sliding solution that we have given and we have used fluted glass here okay so plain glass design fluted glass fluted glass yes nice and it is slide to open okay now here in this we have something special so this may look like a normal shower enclosure to you but when you look at the hinges here whenever we open the hinge will move upwards so that the entire door will move up. And when we are closing it, when we step out of the shower, there will be some water uh, with which we walk outside. Mm. So, now when you see this, this will go up, the hinge will go up. Mm. అండ్ వన్స్ ఐ క్లోజ్ దిస్ ద హింజ్ విల్ గో డౌన్ సో ద ఎంటైర్ డోర్ విల్ మూవ్ డౌన్ అండ్ విట్ విల్ టేక్ with వాటర్ inside ఓకే సో మనం స్నానం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు మనకి డోర్ మన లోపలికి వెళ్ళేటప్పుడు ఓపెన్ చేసేటప్పుడు ఇది కొంచెం పైకి వెళ్తుందండి ఓపెన్ చేసేటప్పుడు మనకి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అనేది ఉండదు స్మూత్గా వెళ్ళిపోతుంది అండ్ బై లోపల నుంచి బయటకు వచ్చేసేటప్పుడు మనకి వాటర్ కంటెంట్ అని వస్తుంది కదా సో వాటర్ బయటికి రాకుండా మళ్ళీ ఎక్కడైతే ఇక్కడ తడితడిగా లేకుండా మళ్ళీ ఇది కింద డౌన్ వరకు అంటే నేలకు ఆనుకొని ఆ వాటర్నంతా కూడా లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట డౌన్ వచ్చేస్తుంది సౌండ్ వస్తుంది చూసారా సో ఇఫ్లో